శ్రీనివాస
గోవింద
శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
నిత్య నిర్మల నీలమే
గోవింద.
జై శ్రీమన్నారాయణ. లక్ష్యసాధన ఫౌండేషన్ వారి గడప గడపకు govindhudu గీత అనే నినాదంతో శ్రీవారి తిరుమల mahapadayatra జనవరి ఇరవై ఒకటి హైదరాబాద్ కూకట్పల్లిలో మొదలై పదహారు రోజులు పదహారు గ్రామాల్లో అద్భుతంగా కొనసాగుతోంది. లక్ష్యసాధన ఫౌండేషన్ తన భాగస్వామ్య సంస్థలైన ఎస్విఆర్ గ్రూప్ ఆఫ్ కంపెనీలు, ఎస్టా సొసైటీ, శ్రీ అచ్యుతరావు గారు, తెలుగు భాషా చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ బడేసాబ్, శ్రీ తిరుపతి గారి ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీ యోగేష్ నిరంతరం పర్యవేక్షిస్తుండగా శ్రీమాన్ శ్రీ గట్టు అరుంధతి రంగాచార్యులు మహాపాదయాత్రను కొనసాగిస్తున్నారు. రండి మనమందరం గోవు govindhudu గీత కోసం కలిసి నడుద్దాం. మనలో అందరం నడవలేము కాబట్టి పర్యావరణ పరిరక్షణ, దేశం, ధర్మం, దేహ రక్షణ కోసం నడుస్తున్న శ్రీవారి తిరుమల మహాపాదయాత్రలో మనమందరం మనస వాచ ధన వస్తు రూపంలో మనస్ఫూర్తిగా mahapadayatra వివరాలు ప్రపంచమంతా తెలియజేసి అందరినీ ఏదో ఒక రూపంలో భాగస్వామ్యం చేసి శ్రీవారి తిరుమల మహాపాదయాత్రకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ tirumlathirupathi వెంకటేశ్వరుని అపారమైన కృపకు పాత్రులమవుదాం. జై శ్రీమన్నారాయణ.
ధనోద్ధార.
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద.